16 సెకండ్లు పోయింది. 16 సెకండ్లు పోయింది.
200 అడుగుల దూరాన్ని 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మోదుగల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుదిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాముడు సింహాద్రి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. మీరు ఇతరులు ఎవరు వెళ్ళొద్దు, అక్కడ ఇచ్చేసి తీసుకుని ఇచ్చేసేయండి.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, నువ్వు జరగాలి బాబాయ్.
గొలుసు తెగినా, రాడ్డు వంగినా, పట్టెడు తెగినా అదనపు సమయము ఇవ్వబడదు. అక్కడ రింగ్ ఉంది తీయ్యా, కాలు దిగుతుంది. నువ్వు తప్పుకో, వాళ్ళు వేసుకుంటారు, మీరు తప్పుకోండి బాబు, నువ్వు తప్పుకోమన్నా, నువ్వు యువతలు అయ్యా, వాళ్ళు వేసుకుంటారు కదా. గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర, మోదుగల రామిరెడ్డి గారు పెదపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర, మోదుగల రామిరెడ్డి గారు పెదపరిమి వారి జత పోటీలో ఉన్నాయి. ఎలపటికిత్త రాముడు, దాపటికిత్త సింహాద్రి.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుడిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుడిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మూడు తీసుకొస్తారు, మూడు తీసుకొస్తారు.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఎంతో కొంత కవర్ చేస్తాం.
ఇటువంటి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర, మోదుగల రామిరెడ్డి గారు పెదపరిమి 5 నిమిషములు ఉన్నది.
10 నిమిషాలు 7 సెకండ్లు. 10 నిమిషాలు 8 సెకండ్లు.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బాగానే వచ్చింది.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 3 నిమిషముల ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నది.
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. తిలక్ గారికి స్వాగతం, సుస్వాగతం. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 1 నిమిషము ఉన్నది. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 14 నిమిషముల సమయము పూర్తయినది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, ముదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత లాగిన దూరము 4600 అడుగులు. 4600 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.